దర్జాగా కబ్జా రాష్ట్ర ఎస్సీ మాల కార్పొరేషన్ అనకాపల్లి జిల్లా డైరెక్టర్ కొండ్రు మరిడయ్య. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం గునుపూడి గ్రామానికి సంబంధించిన ఎస్సీ మాల కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్ కొండ్రు మరిడయ్య దర్జాగా తన ఎస్సీ రిజర్వేషన్ ఉపయోగించుకొని గ్రామంలో ఉన్న అనేక మంది జనాలను బెదిరిస్తూ గ్రామానికి సంబంధించిన గ్రామ కంట భూమి అరవై సెంట్లలో పది సెంట్లు తను ఆక్రమించుకొని మిగిలిన భూమిని తనకు అనుకూలంగా ఉన్న వారికి దారాదత్తం చేస్తూ అదే గ్రామ కంఠంలో అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన మర్రి చెట్టు కూడా తొలగించి తన సత్తా చాటుకున్నారు. ఎవరైనా గ్రామ కంట భూమి ఎలా ఆక్రమిస్తావని అడిగితే నీపై ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానని లేదా పెడతానని కూటమి ప్రభుత్వంలో నా అధికారం ఏంటో తెలుసా లేదా నేను మాల కార్పొరేషన్ డైరెక్టర్ అంటూ అనేక మంది జనాల్ని బెదిరిస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. ఈ విషయాలపై అధికారులకు అనేక మార్లు ప్రజలు దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ లీడర్ను ఏమనలేక చేతులు ముడుచుకొని ఉన్నారు. త్వరలో ఏపీ పబ్లిక్ వాయిస్ ద్వారా నిజ నిజాలు మీ ముందుకు.
ఎందుకంటే ఇది సుమారు నలభై కుటుంబాలకు చెందింది. ఒకే పర్సన్కి ఐదు సెంట్ల ఏకపీటగా ఉందన్నది అది బూతు. నీకు అచ్చగా చెప్పాలంటే ఆమెది, ఇదిగో వీడు ఆడిది, మాది, మా మేనత్తది, మొత్తం ఇన్క్లూడింగ్ ఐదు సెంట్లు మళ్ళీ కలిపి.
అది మొత్తం కలిపి
నా దగ్గర డాక్యుమెంట్ ఉందంటే తీద్దాం డాక్యుమెంట్. పెద్దలు ఉన్నారు, అప్పట్లో పెద్దలు ఎంతమంది ఉన్నవారో చెప్తారు.
ఆ, ఇప్పుడు నాగరత్నాన్ని అదే అంటున్నాడు కదా.
ఏమండి నేను పెట్టాను, నేను కాగితాలు నేను తెస్తాను. నేను ఇక్కడ ఉండగా నైట్ నైట్ నేను నేను తెచ్చేస్తాను. ఫోర్జరీ చేసి ఫేక్ కాగితాలు, ఫేక్ డాక్యుమెంటేషన్.
నేను చుట్టించేస్తారు బాబు, కాగితాలు చుట్టించి నాకేముంది.
ఈ రోజులు కాగితాలు పుట్టించడానికి ఏముంది?
అది బాబు గారు.
ఏమైనా దొరక రావాలి బాబు, అది కలెక్టర్ రావాలి.
అది దీని చాలా కరెక్ట్గా జరగాలి. ఇది ఇది ఇక్కడతో ఆగేది కూడా కాదు.
ఇది ఎంత పూర్తిగా ఈ గొడవ అంతా రావాలంటే ఇది ఇప్పుడు అనుకుంటున్నారా? రామ జన్మభూమి గొడవలో ఉన్న అప్పుడు కానీ అలాగెడుతుంది.
ఆ, అవును బాబు గారు. ఇక్కడ ఉందండి మరి చెట్టు.
కలాద్దు అనుకోండి ఇది కూడా.